भेजा इंसान के रूप देकर, बेटे को अपने भेजा इंसान के रूप देकर। अरे भैया देखो जरा, वो भैया सुनो, बैठो भैया बैठो मेरी बात मान जाओ। सुनो भैया सुनो मेरी बात मान जाओ। यकीन जो करेगा वो पाप से बचेगा, यकीन जो करेगा वो पाप से बचेगा। इस कारण प्यारे भैया यीशु को अपना कर ले, इस कारण प्यारे भैया यीशु को अपना कर ले। अरे भैया देखो जरा, वो भैया सुनो, बैठो भैया बैठो मेरी बात मान जाओ। सुनो भैया सुनो मेरी बात मान जाओ। अरे भैया देखो जरा, वो भैया सुनो, बैठो भैया बैठो मेरी बात मान जाओ। सुनो भैया सुनो मेरी बात मान जाओ। अंधों को दे दी आंखें, लंगड़ों को दे दी टांगे, अंधों को दे दी आंखें, लंगड़ों को दे दी टांगे, मुर्दों को भी उठाया हमारा यीशु राजा, मुर्दों को भी उठाया हमारा यीशु राजा। अरे भैया देखो जरा, भैया सुनो, बैठो भैया बैठो मेरी बात मान जाओ। सुनो भैया सुनो मेरी बात मान जाओ। बैठो भैया बैठो मेरी बात मान जाओ। परमात्मा यहोवा दुनिया के पाप पाकर, परमात्मा यहोवा दुनिया के पाप पाकर, बेटे को अपने भेजा इंसान के रूप देकर, बेटे को अपने भेजा इंसान के रूप देकर। अरे अरे भैया देखो जरा, भैया सुनो, बैठो भैया बैठो मेरी बात मान जाओ। सुनो भैया सुनो मेरी बात मान जाओ। క్రీస్తునందు ప్రియులారా, దేవుని వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మార్గములో పోవారులారా నిలుచుండి చూడుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకుంటే నెమ్మది కలుగుతుంది. దేవుని వాక్యము ఎంత నెమ్మది అంటే దేవుని గ్రంథంలో రాయబడి ఉంది, గుండె చెదిరిన వారిని బాగు చేయగలిగింది దేవుని వాక్యము. ప్రియులారా, నీకు బాధ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు యేసు క్రీస్తు యొక్క వాక్యాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటే నీకు నెమ్మది వస్తది. ఈ రోజున చాలా మందికి అన్ని దొరుకుతున్నా గానీ నెమ్మది దొరకడం లేదు. యేసు క్రీస్తు నాకు కాదు, మాకు కాదు, సర్వలోకానికి శాంతికరమై ఉన్నాడు అని దయచేసి ప్రభునందు ప్రియమైన కర్నూలు పట్టణ వాసులారా గమనించండి. యేసు క్రీస్తు ఎవరనగా నెమ్మది, శాంతి, సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో స్వయాన ప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే ఎవరైనా సరే పరలోక రాజ్యానికి. నువ్వెవరైనా పర్వాలేదు, ఎంత ఘోర పాపమైనా పర్వాలేదు. ఇదిగో ఈ మాటలు చెప్తున్నా, నేను చాలా పాపాత్ముని, ఇదిగో నేను చాలా ఘోరమైన పాపిని, నన్నెవరు క్షమించలేరు, ప్రభుత్వం క్షమించలేదు, నన్ను ప్రభుత్వం శిక్షించింది, నన్ను మా ఇంట్లో శిక్షించినారు, బహిష్కరించినారు. కానీ దేవుని వాక్యము నాకు నెమ్మదించింది. ఆ నెమ్మదినే మీకు ప్రకటిస్తున్నాం. ఆ నెమ్మదే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. యేసుని నమ్మండి, మోక్షానికి చేరండి. యేసు ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల మీరు రక్షించబడతారు, మీకు నెమ్మది దొరుకుతుంది. కావాలా నెమ్మది? మా దగ్గర కొన్ని పత్రికలు ఉన్నాయి, దయచేసి చదవండి, గ్రహించండి, ప్రభుని నమ్మండి. బలవంతం కాదు, మతం కాదు, ఇదొక మార్గం మాత్రమే అని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నేను కూడా అనుకున్నా మా దేవుడు కాదు, మాది కాదు, మాకు వద్దు అని అన్నాను. కానీ ఈయనే నాకు దిక్కైనాడు. ఎవరనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ప్రభుని నమ్మండి, దేవుని రాజ్యం చేరండి.
పల్లె పల్లెల్లోన, పట్న పట్నములోన, పల్లె పల్లెల్లో.